పెళ్లిలల్లా పెండ్లి పిల్లగాని చెప్పులు దాచిపెట్టి అడిగినన్ని పైసలు ఇచ్చేదాకా చెప్పులు ఇచ్చేదే లేదని డిమాండ్ చేస్తుంటారు మర్దళ్ళు బామ్మర్దల వరుస అయ్యేటోళ్ళు. ఇక వాళ్ళు 10,000 డిమాండ్ చేస్తే ఏ 2,000కో 3,000కో బేరం మాట్లాడుకొని చెప్పులు తీసుకుంటాడు పెండ్లి పిల్లగాడు. అయితే గా యూపీలో జరిగిన ఒక పెళ్లిలా పిల్లగాని చెప్పులు దాచిపెట్టి 50,000 డిమాండ్ చేసిరట పిల్లోళ్ళు అక్క చెల్లెళ్ళు. అయితే ఇక పిల్లగాడుండి ఓ 500 రూపాయలు ఇస్తా అన్నాడట. ఏంది 500? మేమేమన్నా బిచ్చం అడుగుతున్నామా, ఇచ్చి బికారోన్వే ఉన్నట్టున్నావు కదా అనిగా వాళ్ళు అన్నారట. ఇక అట్లా నవ్వులు పోయి నువ్వులై పెండ్లి పెటాకులయ్యేదాకా పోయిందట కథ. చూడు అసలు పంచాదేమైందో.
అరేవా, ఈ యూపీ బీహార్లల్లా పెండ్లి పంచాయతీలు అయితే అజబే ఉంటాయుల్లా. ఇయో గీ యూపీ రాష్ట్రం బిజ్నోర్ గడ్మల్పూర్లా చిత్రమైన పెళ్లి పంచాయతీ అయింది మొన్న. ఇగో సూటేసుకున్న ఈయనే పెళ్లి పిల్లగాడు, పేరు మహమ్మద్ షబీర్ అట. ఉత్తరాఖండ్ రాష్ట్రం డెహ్రాడూన్లో ఉంటాడు. అయితే మొన్న పెళ్లి ఎక్కడిదక్కడ అయిపోయినాక ఇక పిల్లని తీసుకొని పోదామనుకునేటాళ్లకు పిల్లోళ్ళ అక్క చెల్లెలుండి పిల్లగాని చెప్పులు దాచిపెట్టిరట. అదే జూతా చుపాయి అని అంటారు కదా, మన సల్మాన్ ఖాన్ హమ్ ఆప్కా హై కౌన్ సినిమాలో ఏదో ఉండే చూడు, జూతే దో పైసే దో అని పాట కూడా ఉంటుంది. ఇక ఆ పద్ధతి ప్రకారం దాచిపెట్టి 50,000 ఇస్తేనే దాచిపెట్టిన ఆ చెప్పులు ఇస్తామని అన్నారట. ఏం మీరు మరీ ఓవర్ చేస్తున్నారు కానీ 50,000 ఏంది, 500 ఇత్తా పటుర్రి అన్నాడట పిల్లగాడు. చల్ అట్లా కుదరది అని వాళ్ళు, నేను ఇయ్యా అని పిల్లగాడు. సరే లాస్ట్కు 5,000 ఇస్తా, అంతకంటే ఎక్కువ నా తాన దొరకాయి, మీ ఇష్టం ఉంటే ఇయ్యిర్రి, లేకుంటే కొత్త చెప్పులు తెప్పించుకుంటా మా వాళ్ళతోటి అన్నాడట పిల్లగాడు. వారిని పెళ్లి పిల్లగాని పట్టుకొని బికారన్వా అన్నారట. ఇంక అట్లయినా పోనీతి అని ఊకొని దండం పెడతా కాల్మొక్తా అని పిల్లని పంపిరని బతలాడినట. కానీ పంపించుడు పక్కకు పెట్టు, పిల్లగానోళ్ళను అర్రలేసి మడత పెట్టి దాంచిరట. మరి పెళ్లి పిల్లగాడై ఉండి బికారన్వా అన్నా ఊకున్నాడంటే ఈయన మాటలు నమ్మేటట్టు కొడతలేవు. ఇక పిల్లోళ్ళు అన్ననట, ఈయనేమంటాడో ఇందాం. వీళ్ళేమంటున్నారంటే 50,000 అడిగితే 500 ఇస్తావా, నీకు బంగారం అసంటి మా పిల్లని ఇస్తే పైసల కాడ పింజారేషం ఎత్తావా అన్నారట. అవు బై మేము అంతే, మీరంతా రేపు మా ఇంటికి వస్తారు కదా, రేపు మీ సంగతి చూస్తాం బిడ్డ, నన్ను బికారన్ అంటారా అని అర్జున్ రెడ్డి సినిమాలో విజయ్ దేవరకొండ రేంజ్లో రెచ్చిపోయినట పిల్లగాడు. ఇక మాట మాట వెరిగి దిమ్మడ దమ్మడ గుద్దుకొని నెత్తులు వలగొట్టుకునే దాకా పోయింది వీళ్ళు వాళ్ళు కలిసి. యువలో పోలీసు వాళ్ళకు ఫోన్ కొడితే వచ్చి పంచాయత్ ఆపి పిల్లోలను పిల్లగాలనోళ్ళను ఊసబెట్టి మాట్లాడి నచ్చజెప్పి పంచాయత్ తెంపిర్రు. మొత్తానికి పెళ్లి పెటాకులు కాకుండా శుభం కరటు పడ్డది. లేకుంటే నవ్వులు పోయి నువ్వులు అవుతుండే కావచ్చు. కానీ పెళ్లిళ్ళనైతే చిత్రమైన పంచాయతీలు అవుతుంటాయిలే. ముఖ్యంగా ఈ యూపీ బీహార్లనైతే ఇంకా గమ్మత్తుంటాయి పెళ్లి పంచాయతీలు.